ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రాములు అనే రైతు ఉండేవాడు. ప్రతిరోజూ తన పొలంలో కష్టపడి పనిచేసేవాడు. ఆ గ్రామం దగ్గరలో అడవిలోంచి ఒక చిన్న ఏనుగు తప్పిపోయి వచ్చింది. గ్రామస్తులు భయపడి పారిపోతుండగా రాములు మాత్రం ఆ ఏనుగు ఆకలితో బలహీనంగా ఉందని గమనించాడు.
ఆయన దాన్ని తరిమేయకుండా నీళ్లిచ్చి తన పొలంలో ఉన్న చెరుకును తినిపించాడు. రోజురోజుకి ఏనుగు మళ్లీ వస్తూ ఉండేది. అలా రాములుకు ఏనుగుకు మధ్య బలమైన స్నేహం పెరిగింది.
తరువాతి రోజుల్లో ఏనుగు రైతుకు సహాయం చేయడం మొదలుపెట్టింది. పొలంలో దున్నడానికి, కట్టెలు మోయడానికి దోహదపడేది. ఒకరోజు గ్రామంలో భారీ తుఫాను వచ్చింది. చెట్లు కూలిపోవడంతో గ్రామస్తులు ఇబ్బంది పడ్డారు. అప్పుడు ఏనుగు తన బలంతో చెట్లను తొలగించి ప్రజలకు దారి చూపింది.
అప్పటినుండి గ్రామస్తులందరూ ఏనుగును శత్రువు కాదు, స్నేహితుడని భావించారు. రైతు రాములు, ఏనుగు ఇద్దరూ కలిసి జీవిస్తూ అందరికీ స్నేహం, కరుణ ఎంత గొప్పదో చూపించారు. ఇందులో నీతి ఏంటంటే, జంతువుల పట్ల కరుణ చూపితే అవి మనకు నమ్మకమైన స్నేహితులుగా.